అనుకున్నదంతా అవుతోంది. telangana లో బీఆర్ఎస్ పార్టీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ క్యూ కడుతున్నారా లేదా ఏ పార్టీలకు వెళ్తారా అనేది తర్వాత విషయం, కానీ బీఆర్ఎస్ పార్టీకి అయితే షాక్ తగులుతోంది. మనం ఉదయాన్నే ఒక వార్త చెప్పుకున్నాం, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా, ఈ ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా క్యూ కడుతున్నారని చెప్పేసి కూడా ఒక వార్త చెప్పుకున్నాం. వార్త చెప్పుకున్న గంట లోపటిన ఒక వార్త వచ్చింది, తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ పార్టీని వీడున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఆయన బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు, కానీ ఏ పార్టీలోకి వెళ్తున్నారు అనే విషయం అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇంకా అన్డౌటెడ్లీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే తాటికొండ రాజయ్య అలిగేషన్స్ ఏంటంటే, డిప్యూటీ సీఎం పదవిని త్యాగం చేశాను, నేను కాంగ్రెస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీని వదిలేసి మరీ బీఆర్ఎస్కి వస్తున్న పరిస్థితుల్లో చచ్చేదాకా నాకు ఎమ్మెల్యే పదవి కానీ మంత్రి పదవి కానీ ఇవ్వాలి, ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి నేను బయటకు వస్తున్నప్పుడు. సో అది కూడా చేయకుండా నన్ను డిప్యూటీ సీఎం త్యాగం చేసినాం, అయినా నోరు మూసుకుని వస్తున్నాను. నా స్థానంలోనే వేరే క్యాండిడేట్ని తీసుకొచ్చి మంత్రులు చేయడం, ఎమ్మెల్యేలు చేయడం చూసాం. మొన్నటి ఎన్నికల్లో కూడా రాష్ట్రం అంతా ఓడిపోయింది, నేను ఓడిపోతున్నా, మరి నా దగ్గరనే ఎందుకు మార్చిర్రు, మొత్తం రాష్ట్రం అంతా ఓడిపోయారు కదా అని చెప్పేసి ఒక అలిగేషన్ చేస్తుండు, నా దగ్గర ఎందుకు మార్చిర్రు, అయినా నా దగ్గర మార్చిన క్యాండిడేట్ గెలిచినట్టే కారణం నేను కమిట్మెంట్ తోటి పనిచేయడమే, ఈ కాన్స్టిట్యున్సీలో నేను పనిచేయడం వల్లనే ఇప్పుడున్న ఎమ్మెల్యే గెలిచాడని చెప్పేసి కూడా అలిగేషన్ చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్ నుంచి టీ టీఆర్ఎస్కి వచ్చిండు తాటికొండ రాజయ్య. అయితే ఇప్పుడు మొన్న ఆయన టికెట్ నిరాకరించి అదే ఏరియాకు సంబంధించి క్యాండిడేట్కి టికెట్ ఇవ్వడం, ఆయన బీఆర్ఎస్ నుంచి గెలవడం కూడా జరిగింది. నేను కూడా గెలిచేవాడిని అని చెప్పేసి చెప్తున్నాడు. సో ప్రజలంతా ప్రజాక్షేత్రంలో పోతున్నప్పుడు అసంతృప్తితో ఉన్నారు, వీళ్ళు అప్రజాస్వామికమైన చర్య ఏదో చేయబోతున్నారనే మెసేజ్లు వాళ్ళే వేయడం కూడా కాస్తంత ఇబ్బందిగా ఉందని చెప్పేసి కూడా తాటికొండ రాజయ్య అంటున్నాడు. జనాల్లో పోతున్నప్పుడు వంద రోజులలో kcr మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు, ఎట్లయితాడు అంటే అప్రజాస్వామికమైన చర్య లేదో చేయబోతామని మనమే మెసేజ్ చేసినట్లయింది, ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఆలోచిస్తున్నా అని చెప్పేసి కూడా తాటికొండ రాజయ్య అంటున్న పరిస్థితి. మొత్తంగా తాటికొండ రాజయ్య ఎప్పుడైతే telangana ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటి డిప్యూటీ సీఎం అనొచ్చు, లేదా అప్పుడు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఇచ్చారు. సో ఎక్కడైతే kcr బడుగు బలహీన వర్గాలను తొక్కడం మొదలుపెట్టిండో అక్కడి నుంచే మొదలైంది మళ్ళీ తిరుగుబాటు అనేది. అక్కడ తాటికొండ రాజయ్యతోటే మళ్ళీ తిరుగుబాటు మొదలైనట్టుగా చెప్పుకోవచ్చు. అఫీషియల్గా నాకు తెలిసి ఈయన కాంగ్రెస్లో జాయిన్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువనే. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కాబోతుందా? పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళ పర్ఫార్మెన్స్ కనుక లేకపోయి ఉంటే, రఘునందనరావు గారు కూడా మాట్లాడుతూ ఇక్కడ పడితే అక్కడ ఇంటర్వ్యూలో అదే చెప్తున్నాడు, అసలు బీఆర్ఎస్కు ఎందుకు ఎందుకు ఓటేయాలని చెప్పేసి, నా గల్లీ మీనయ్యే నా ఢిల్లీ మీనయ్యే. కేటీఆర్ గారు కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీని అట్లే ఎప్పుడు వచ్చిండు, గిల్ ఢిల్లీ మన గల్లీలో లేరు ఢిల్లీలో లేరు వాళ్ళకెందుకు ఓటేయాలని చెప్పేసి చాలా ఉప ఎన్నికలలో కాంగ్రెస్ గురించి ఇట్లే అన్నాడు. సో ఇవాళ బీఆర్ఎస్ పరిస్థితి కూడా గదే అయింది, ఢిల్లీ లేదు గల్లీ లేదు వాళ్ళకెందుకు ఓటేయాలనే ప్రచారం అయితే ఉధృతంగా నడుస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా మరి బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలని వాళ్ళు ప్రచారం ఏ విధంగా చేసుకుంటారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా telangana రాష్ట్రంలో ప్రత్యేక telangana కాంక్ష కోసం ఏర్పడినటువంటి ఒక పార్టీ మరి కనుమరుగు కాబోతుందా, లేదా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రజలను గౌరవించి మళ్ళీ పార్టీని బతికించుకుంటారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. స్టేట్యూన్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం విశేష వార్త. నేను మీ రమేష్ పోతురాజు.